Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానం దేవుని వాక్యమును పఠించుము. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము. ఒక దేవుని బిడ్డ యొక్క కుమారుడు బాల్యము నుండి సబ్బాతు పాఠశాల చదువుచు బైబిల్ నుండి అనేక వాక్యములు నేర్చుకొనెను. గాని అతడు ఎటువంటి ఆత్మీయ సత్యములు తెలియని వానిగా ఎదిగెను. ఒకనాడు తన యవ్వన ప్రాయము పదమూడు నుంచి పంతొమ్మిది సంవత్సరముల నందు అతడు చాలా అధైర్యము నొంది ఆత్మహత్య చేసుకొనుటకై తీర్మానించి ఒక ముంత మామిడి చెట్టు ఎక్కెను. ఒక కొమ్మకు తాడు కట్టి మెడ చుట్టూ జారుడు ముడి పెట్టుకొనెను. చెట్టు మీద నుండి దూకుటకు ముందుగా ఒక చిన్న ప్రార్థన చేయవలనను తలంపు వచ్చెను. అతడు ప్రార్థన చేయుచుండగా అకస్మాత్తుగా తాను సబ్బాతు పాఠశాల చదువుచున్నప్పుడు చదివిన వాక్యము మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు జ్ఞాపకమునకు వచ్చెను. తాను చేయబోవునది శాపమైన కార్యమని అతని మనస్సులో ఉదయించెను. వెంటనే అతడు చెట్టు దిగి క్రిందికి వచ్చెను. తన పాపమునకు పశ్చాత్తాపపడి జీవితమును ప్రభువుకు అర్పించుకొనెను. ఇప్పుడు పరిపూర్ణముగా ఎదిగిన మనుష్యుడుగా, లోతుగా సమర్పించుకొనిన క్రైస్తవుడుగా అతడు జీవించుచున్నాడు. మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించినప్పుడు ప్రారంభమందు కొన్ని వాక్యములు మనపై ప్రభావము చూపించకపోవచ్చును. అయితే తగిన సమయములో దేవుని వాక్యము మన జీవితములలో క్రియ చేయును. ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు. మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఒకటవ వచనము అని యేసు చెప్పెను. అందువలన దేవుని వాక్యములను ధ్యానించుటయందు మరియు వేద భాగములను కంఠస్థము చేయుటయందు మనము నిర్లక్ష్యముగా ఉండకుందుము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.